హలో అండి, welcome to VanithaEshwari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో కార్తీక పౌర్ణమి రోజు తీసిన వీడియోనండి. ఈ రోజు అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి కూడా అనుకుంటున్నాను.
ఇక్కడ
పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి అయితే పెట్టానండి. ఆ విధంగానే పూజ కూడా స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీపాలు కూడా వెలిగించాను. ఇక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి కూడా ఆయిల్ పోసి నానబెట్టేసి అయితే రెడీ చేసి అయితే పెట్టాను. ఇక్కడ మూడు అయితే పెట్టానండి, మూడు గుత్తులు అయితే పెట్టాను. ఒకటి నేను వెలిగించడానికి, ఒకటి అమ్మ వెలిగించడానికి, ఒకటి అక్కయ్య వాళ్ళ అబ్బాయి కూడా వెలిగిస్తానని అన్నాడు ఈ సంవత్సరం ఫస్ట్ తను. ఆ విధంగానే తనకు కూడా రెడీ అయితే చేసి పెట్టాను. అందరూ ఏ విధంగా చేసుకుంటారో మేము కూడా ఆ విధంగానే పూజనైతే చేసుకున్నామండి. కొత్తగా ఏం ప్రాసెస్ అంటూ ఏం చేయలేదు. పూజా విధానం అంతా యాజ్ it is అలానే చేసుకున్నాము. కాకపోతే ఫస్ట్ టైం అండి ఇలా డెకరేట్ చేసుకొని అయితే మేము పూజ చేసుకోవడం అయితే ఇదే మొదటిసారి అండి. ఇంకా అమ్మవారిని, తులసి అమ్మవారిని అలా అలంకరించుకొని ఉసిరి చెట్టుకు కూడా కలిపేసి పూజ చేసుకోవడం అయితే మొదటిసారి. ప్రతి సంవత్సరం మామూలుగా దీపారాధన చేసి ఒత్తులైతే వెలిగించుకోవడం అయితే జరుగుతుందండి. కాకపోతే ఈసారే ఫస్ట్ టైం అండి. ఇంకా అమ్మ కూడా చేద్దామనేసి అనేసరికి మేము ఇలా రెడీ చేసుకున్నామండి. మా ఫ్యామిలీలో మాకున్నంతలో మేమైతే ఇలా ఈ విధంగా రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేస్తారనేసి అనుకుంటున్నాము.
పూజకి ముందు
ప్రిపరేషన్ కూడా వీడియో తీద్దామనేసి అనుకున్నామండి. కాకపోతే వీడియో ఫుల్ లెంత్ అయిపోతుందనేసి స్కిప్ చేయడం అయితే జరిగిపోయింది. జస్ట్ పూజా విధానం ప్రాసెస్ అది కూడా చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే పెట్టడం అయితే జరుగుతుందండి. ఇక్కడ అమ్మ వచ్చేసి ఒత్తులు కూడా వెలిగించడం అయితే జరుగుతుందండి. ఫస్ట్ ఒకవేళ అబ్బాయి అయితే వెలిగించాడు, తర్వాత అమ్మ వెలిగిస్తుంది, తర్వాత నెక్స్ట్ నేను కూడా వెలిగిస్తాను. పూజా విధానం ప్రాసెస్ అంతా చూపించలేకపోవచ్చు, చిన్న చిన్న బిట్ వైజ్గా అయితే చూపిస్తాను. కాకపోతే ఇలా డెకరేట్ చేసుకొని వెలిగించడం అనేది ఈసారే ఫస్ట్ టైం అండి. మా అమ్మనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది, చాలా సంతోషపడింది అనమాట. ఎప్పుడు నార్మల్గా దీపారాధన చేసుకొని వెలిగించడమే, ఇలా ఫస్ట్ టైం చేసుకోవడం అనేసి అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఈ ప్రాసెస్ అంతా నేనైతే అమ్మ కోసమే చేశానండి, వీడియో కోసం అయితే కాదు. కాకపోతే చేస్తున్నాను కదా అనేసి ఇక వీడియో కూడా తీయడం అయితే జరిగింది. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేస్తారనేసి అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కూడా మీరు కామెంట్ చేస్తే బాగుంటుంది అనేసి నేను కూడా అనుకుంటున్నాను. మాకు కెమెరా మ్యాన్ వచ్చేసి మా బిట్టునైతే తీసాడండి. కొంచెం అటు ఇటుగా అనిపించినా ఏమీ అనుకోవద్దు, కాకపోతే చాలా వరకు బాగానే తీసాడనేసి అనుకుంటున్నాను. కొంచెం అక్కడక్కడ ఇదిగా అనిపించినా అయితే ఏమీ అనుకోవద్దండి. ఇక్కడ వచ్చేసి మా అక్కయ్యనండి, మా చిన్న అక్కయ్య, తను కూడా వచ్చేసింది. ఇంకా తను ఎర్లీ మార్నింగే వత్తులు ఇంకా వెలిగించడం అయితే జరిగిందండి. మేము ఈవినింగ్ చేస్తున్నాము రమ్మంటేను ఇంకా తను కూడా వచ్చిందండి. చాలా బాగా చేశారు, షాక్ అయిపోయింది ఇంకా తను, ఇంత మంచిగా సెలబ్రేషన్ చేస్తున్నారు ఏంటి అనేసి. మామూలుగానైతే ప్రతి సంవత్సరము ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే ఎర్లీ మార్నింగే వెలిగించడం అయితే జరిగేది. కాకపోతే ఈ సంవత్సరం వచ్చేసి ఈవినింగ్ అయితే వెలిగించామండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేసి మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లోనైతే ఉత్సవం, కళ్యాణం ఉత్సవం అయితే సెలబ్రేషన్స్ అయితే చేశారు. అక్కడ పాల్గొనడం అయితే జరిగిందండి. ఈ వీడియో ముందు వీడియోనే పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూస్తారనేసి అనుకుంటున్నాను. అక్కడ కళ్యాణం ఉత్సవం చాలా బాగా ఇదిగా జరిగిందండి. ఎంత మంచిగా జరిగిందో అసలు. మేమైతే పూజ తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించడం అయితే జరిగిందండి. అవి కంప్లీట్ వెలుగుతున్నంతసేపు మేము అక్కడే ఉన్నామండి. కొంతమంది ఏంటంటే వెలిగించిన తర్వాత ఇంట్లో పనులు చేసుకోవడము, అటు ఇటు వెళ్ళడం అయితే చేస్తారు. మేము అలా చేయలేదండి. అవి వెలుగు వెలుగుతున్నంతసేపు అక్కడే కూర్చొని ఉన్నాము. ఎందుకంటే వెలిగినంతసేపు ఆ దీపాల దగ్గరే ఉండాలి అనేసి, వాటి నుంచి వచ్చే ఏమంటారు నువ్వుల నూనె అది ఉంటుంది కదండి, లేకపోతే నెయ్యి కానివ్వండి, ఆ స్మెల్ అనేది వస్తుంది కదా పొగ ద్వారా, అది పీల్చుకుంటే హెల్త్ పరంగా మంచిది కదా అనేసి మేమైతే అక్కడే ఉండడం అయితే జరిగిందండి. ఇక్కడ పూజ అనంతరము అమ్మవారికి ఉన్న హారతి ఇవ్వడం అయితే జరిగిందండి. పూజ అనంతరం అయితే నేనైతే కార్తీక పురాణం అయితే బుక్ అయితే ఉందండి మా ఇంట్లో, అదైతే పారాయణం అయితే కొంచెం సేపు అయితే చేశాను. అందులో పదిహేనవ అధ్యాయం అయితే చదివానండి. అయితే అమ్మ అదే అడుగుతుంది ఏంటి అనేది, ఇంకా అమ్మకు అర్థం కాకపోయేసరికి మళ్ళీ అడిగితే ఎందుకొరకు ఏంటి అనేది షార్ట్కట్లో ఇంకా అమ్మకైతే వివరణ ఇచ్చేసాను. తర్వాత ఇంకా అమ్మ వాళ్ళకి అక్కయ్య వాళ్ళకి పసుపు బొట్టు అయితే ఇచ్చేసానండి. బయట ఎవరిని పిలవలేదు, ఇంకా ఇంట్లో వాళ్ళకే ఇచ్చేసాను. పసుపు బొట్టు ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేస్తారనేసి అనుకుంటున్నాను.
ఈ వీడియో
కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. Okay, bye bye.